గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి కావలి నుంచి బ్రదర్ మనోజ్ కుమార్ గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ ధరలో పెరుగు క్రాస్ 3 నెలలు వయసున్న 10 పెట్ట పిల్లల్ని, అచ్చంగా 10 పెట్ట పిల్లల్ని మనకి ఈరోజు సేల్కి అయితే పెడతాం అయితే జరిగింది. ఇక్కడ వీడియోలో కూడా అయితే చూసుకోవచ్చు. మొత్తం మనకు వచ్చేసరికి ఏంటంటే బ్రదర్ గారు 10 పెట్టలు అయితే చెప్పారు మనకు వచ్చేసరికి. అలాగే వీటి యొక్క ప్రైస్ అనేది చెప్పేదానికన్నా వీటి ట్రాన్స్పోర్ట్ అనేది చూసుకుంటే కనుక బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తా అన్నారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలని చెప్పి మనకైతే మరీ మరీ చూడటం అయితే జరిగింది. ఇంకా వీటి యొక్క ప్రైస్ వచ్చేసరికి ఏంటంటే మనకి చాలా అంటే చాలా తక్కువే చెప్పారు బ్రదర్ గారు వచ్చేసరికి. ఒక్కొక్క పెట్టపిల్ల కాస్ట్ వచ్చేసరికి 2500 రూపాయలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి బ్రదర్ గారు ఒక్కొక్క పెట్టపిల్ల కాస్ట్ 2500 అయితే చెప్పారు మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ ఇంకో మనం వచ్చేసరికి ఏంటంటే మీరు వీలైతే దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఈ మధ్య ఈ ఆన్లైన్లో బీభత్సమైన స్కామింగ్ అనేది జరుగుతుంది. సో వీలైనంత వరకు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. లేదు కుదరని పక్షాన్ని అయితే మీరు అమౌంట్ వేసే ముందు మీరు వాళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి ఆధార్ కార్డు, పాన్ కార్డు కానీ ఇట్లాంటి ఏవో ఒకటి గవర్నమెంట్ సంబంధించినవి ప్రూఫ్స్ అనేవి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పిల్లలు అనేవి మీ దగ్గరికి సేఫ్గా వచ్చినాక వాటిని రిలీజ్ చేయండి. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు ఎట్లా నమ్మాలో తెలియదు. డబ్బు చూడంగానే మనిషి అనేవాడు ఎప్పుడు ఎట్లా మారిపోతాడో కూడా మనకైతే తెలియదు. కాబట్టి పిల్లలు అనేవి మీ దగ్గరికి వచ్చేదాకా మీరు ఇట్లాంటి ఏదో ప్రూఫ్ అనేది పెట్టించుకొని పిల్లలు మీ దగ్గరికి వచ్చి అంతా ఓకే అనుకున్నాక ఆ ప్రూఫ్ అనేది కూడా మీరు డిలీట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, మరి పిల్లలైతే క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉన్నాయి పెరుగు క్రాసు ఇవి వచ్చేసరికి. సో నచ్చిన వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ గారి నెంబర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వచ్చేసరికి బ్రదర్ గారిని కాంటాక్ట్ అయ్యి మీకు వీటికి సంబంధించిన వేరే డీటెయిల్స్ అనేవి కావాలనుకుంటే కనుక బ్రదర్ గారిని అయితే అడిగి మీరైతే తెలుసు.